నమస్తే. జనవరి 1 పుష్యమాస గురువారం శుక్లపక్ష త్రయోదశి రాత్రి 8:45 వరకు, తదుపరి చతుర్దశి. రోహిణీ నక్షత్రం రాత్రి 9:50 వరకు, తదుపరి మృగశిరా నక్షత్రం. దుర్ముహూర్తం ఉదయం 10:13 నుండి 10:57 మధ్య కలదు. గురువారం రోహిణీ నక్షత్రం ఉత్పాతయుగం ద్రవ్యనాశనం, మృగశిర మృత్యుయోగం హాని కనుక ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. పలాస పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. పలాస పుష్ప సంకాశం, పలాస పుష్పం అంటే మోదుగ పువ్వు వలె ప్రకాశించే, తారకాగ్రహమస్తకం నక్షత్రాలను గ్రహాలను తలపై ధరించినవాడు, రౌద్రం రౌద్రాత్మకం ఘోరం ఉగ్రమైన ఉగ్రరూపంతో భయంకరమైన, తం కేతుం ప్రణమామ్యహం అటువంటి కేతుగ్రహానికి నమస్కరిస్తున్నాను. పలాశ పుష్పం అంటే మోదుగ పువ్వు రంగులో నక్షత్రాలను గ్రహాలను తలపై ధరించినట్లుగా ఉగ్రరూపంలో భయంకరంగా ఉండే కేతుగ్రహానికి నమస్కరిస్తున్నాను. సాధారణంగా జాతకంలో కేతుదోష నివారణకు, జ్ఞానం మోక్షం కొరకు ఈ స్తోత్రం పఠించబడుతుంది. కేతుగ్రహము జాతకంలో శుభస్థానములో సంచారం చేస్తుంటే మోక్షాన్ని ప్రసాదిస్తాడు. నేర్పరితనము, చిత్రలేఖనం, మంత్రతంత్రాలు, మూఢభక్తి, చక్కటి కళ్ళు, సుస్వప్నాలు కలగడం, అందమైన ముక్కు, దైవభక్తి, వేదాంత విచారణ, బహుదేవతారాధన, యోగాభ్యాసం, జ్ఞానము, అన్య భాషల యందు ప్రవేశము, అతి తక్కువగా తినడం, అల్పాహారం చేయడం, చురుకుతనము, వైద్య వృత్తి, భోగభాగ్యాలు, శైవదీక్ష, కీర్తి, స్నేహముల యందు లాభము, బ్రహ్మ విద్య అభ్యసించుటకు అభిమానం కలుగుట, పితామహులు అంటే తాతలు తండ్రులతో చక్కటి అనుబంధం కలుగుతుంది. అదే కేతుగ్రహం నీచపట్టిన నీచులతో కలిసి ఉంటే ఆలస్యము, జడత్వము, నిద్ర సంబంధించిన రోగాలు, వేదముల యందు దేవుడు యందు భక్తి లేకుండా ఉండుట, కిరాతకము, పాషాణ మతాలు అవలంబించుట, శత్రుబాధ, చపలత్వము, విపరీతమైన ఆకలి, లోపత్వము, మిత్రభేదము, అపకీర్తి, స్నేహ నష్టము అంటే స్నేహితులతో నష్టపడము, తండ్రులతోనూ తాతలతోనూ విభేదాలు లాంటి ఇబ్బందులు కలుగజేస్తాడు. ఇందుకు గాను కేతుగ్రహ శాంతి కోసం కేతుగ్రహానికి అధిదేవత అయిన వినాయకుని పూజించాలి. చతుర్థి తిథి యందు వినాయక స్వామి వారికి గరిక సమర్పించి భక్తి శ్రద్ధలతో భుజంగ స్తోత్రాన్ని వింటూ 108 ప్రదక్షిణలు గుళ్ళో చేయడము, వాయువ్య దిక్కులో దీపారాధన చేయడము మరియు దైవ సమానులైన తండ్రితో కానీ తాతలతో కానీ గురువుల యందు కానీ వినయ విధేయులై ఉండడము, తరచూ వినాయక స్వామి వారి గుడిని సందర్శించడము లేదా కేతుగ్రహ యంత్రాన్ని తయారు చేయించుకుని అష్టదళ పద్మం ముగ్గు పైన విస్తర వేసి విస్తర పైన ఉలవలు 4 దోశలతో గుట్టగా పోసి యంత్రాన్ని పెట్టి మట్టి ప్రమిదలో 7 ఒత్తులు కలిపి అమర్చి ఆవు నేతితో దీపారాధన చేసి పై చెప్పబడిన స్తోత్రాన్ని వజ్రాసనంలో.